ఓం క్షం ప్రత్యంగిరాయే నమః. ఓం గ్లౌం వారాహే నమః. ఓం హ్రీం సకల సిద్ధగురు దేవతాభ్యో నమో నమః. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 వారాహి సమేత Adharwanabhadrakali Pratyangira పరమేశ్వరి పీఠము నుంచి ఒక అద్భుతమైనటువంటి సూచన, ఒక అద్భుతమైనటువంటి తంత్ర పరిష్కారంతో ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. సాక్షాత్తు కూడా మహాతల్లి అయినటువంటి ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణాకటాక్ష వీక్షణములు, అదేవిధంగా సకల దశమహావిద్యాధిష్టాన దేవత అయినటువంటి పంచమకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి కాళీ అమ్మవారి యొక్క ఆశీస్సులను మీ యొక్క కుటుంబం మీద, మీ యొక్క వ్యాపార సముదాయముల మీద, మీ యొక్క వ్యవసాయముల మీద ఎల్లప్పుడూ ఉండాలన్నటువంటి శుభ సంకల్పముతో మీ యొక్క ధర్మబద్ధమైనటువంటి ఒకే ఒక్క కోరికను అత్యద్భుతముగా అతి శీఘ్రముగా నెరవేర్చుకునేటువంటి మార్గములో ఈరోజు ఒక తంత్ర పరిష్కారాన్ని దీపావళి శుభ సందర్భముగా లక్ష్మీక్రియతో సంబంధించినటువంటి వ్యవహారాలతో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. దీపావళి రోజున ఉదయమున సూర్య ఉదయానికి ముందే నిద్రలేచి తలస్నానము చేసి నూతనమైనటువంటి వస్త్రము ధరించినటువంటి శుభ సందర్భములో అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుని ఇంటిలో నుంచి బయటకు వెళ్ళి ఏదైనా కూడా ఇనుప పరికరములు అమ్మేటువంటి షాపుకు వెళ్ళి ఆ వ్యక్తితో ఎటువంటి బేర సారాలు చేయకోకుండా కేవలం మూడే మూడు మేకులను, అనగా ఇనుప మేకులను, మూడు ఇంచీలు పొడవు ఉన్నటువంటి ఇనుప మేకులను తెచ్చుకోవాలి. తెచ్చుకున్నటువంటి తర్వాత కొత్తగా ఒక ఐదు కేజీలు కానీ పది కేజీలు కానీ చున్నము, తెల్లటి చున్నాన్ని తీసుకొని రావాలి. ఆ యొక్క తెల్ల చున్నములోనికి ఈ యొక్క మేకులను ఉంచి ఆ యొక్క మేకులంతా కూడా తెలుపు వర్ణంలో మారేంత వరకు వదిలిపెట్టి వేయాలి. వదిలిపెట్టి అమ్మవారిని మనసులో ధ్యానం చేస్తూ, కాళీ అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని మనసులో ధ్యానం చేస్తూ, అమ్మా తల్లి, మా యొక్క ధర్మబద్ధమైనటువంటి ఒకే ఒక కోరిక ఏదైనా కూడా మీకు నిలబడిపోయినటువంటి ఏ యొక్క ఫలము ఫలితాన్ని ఆశ్రయించి మీరు ఆ యొక్క క్రియను చేస్తున్నారే ఆ క్రియను మనసులో అనుకుంటూ ఆ యొక్క లేపనము చేసినటువంటి వాటిని మేకులను తీసి బయటకు ఉంచుకొని పూర్తిగా ఆరిపోయినటువంటి తర్వాత నిషీది కాలం అనగా సాయంకాలము తొమ్మిది గంటల పైన చౌరాయి అనగా నాలుగు ప్రదేశములు కలుస్తూ ఉన్నటువంటి చోటు కానీ లేదా శంశాన్ ఏదైనా కూడా శ్మశాన ఉన్నటువంటి జగాలోనికి వెళ్ళి అక్కడ ఈ మూడు మేకులను కూడా తీసుకొని వెళ్ళి ఆ యొక్క శంశాన్ జగాలో పాతి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకోకుండా పాతి పెట్టేటప్పుడు మీరు అంతకుముందు చెప్పుకున్నటువంటి కోరికనే మనసులో మరొక్కసారి సంకల్పాన్ని చెప్పుకొని అక్కడే పాతి పెట్టేసి, అనగా భూమిలోనికి లోపలికి దఫ్నాదేనా చేసేసినటువంటి తర్వాత వెనక్కి తిరిగి చూడకోకుండా ఇంటి దగ్గరకు వచ్చేసి బయటనే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంటికి వెళ్ళిపోవాలి. ఇది తంత్రశాస్త్రంలో అతి శీఘ్రమైనటువంటి మనోకామ్యమును నెరవేర్చేటువంటి దీపావళి రోజున చేసేటువంటి తంత్ర ప్రక్రియ. ఈ ప్రక్రియను మీరందరూ కూడా చేసి సుఖించి మీ జీవితాలలో సన్మార్గములో ముందుకు వెళతారని ఆశిస్తూ ఓం శం ప్రత్యంగిరాయే నమః, ఓం గ్లం వారాహే నమః, ఓం హ్రీం సకల సిద్ధగురు దేవతాభ్యో నమో నమః. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.